మా అమ్మగారు. ఆ దేవుడు చిన్నప్పుడే నా నుంచి దూరం చేశాడు.
Oh, I'm so sorry.
అప్పటి నుంచి అన్నీ మా నాన్నే. తను మళ్ళీ పెళ్లి చేసుకోకుండా తన లైఫ్ అంతా త్యాగం చేశాడు. నన్ను కొడుకులా కాకుండా ఓ ఫ్రెండ్లా ట్రీట్ చేశారు. That's why I love my dad.
Samar, you're so lucky.
Oh, నా స్టోరీ అంతా చెప్పేసినట్టున్నాను. ఇల్లు చూద్దాం పదా. Sanju, this is my dad's bedroom.
Okay.
Come. Then this is my uncle's bedroom.
Oh ఓ
And ఇది నా బెడ్రూమ్. హే సంజు, ఒక్క నిమిషము, one minute. Hello. Hey Prasad, long time man, how you? Hey hey Sanju, ఏం చేస్తున్నావు? రూమ్ ఎలా ఉంది?
రూమ్ బాగానే ఉంది, కానీ రూమ్లోకి ఈ అమ్మాయి ఎలా వచ్చింది?
అది టెంపుల్లో నిన్ను చూసినప్పటి నుంచి నువ్వు అంటే ఇష్టం ఏర్పడింది. నిన్నే చూస్తూ ఉండాలనిపిస్తూ ఉంటుంది. అందుకే నీకు తెలియకుండా పబ్లో నా మొబైల్తో ఫోటో తీశాను. ప్లీజ్ నువ్వు అలా మాత్రం చూడకు. నేను పెద్ద దేశద్రోహం ఏం చేయలేదు. కావాలంటే నీ ఫోటో నువ్వు తీసేసుకో.
You naughty.
Good morning sir.
Morning.
రౌండ్స్కి వెళ్దామా?
ఏ రౌండ్స్కి?
అదే సార్, క్లాసెస్ విజిటింగ్.
ఓ కమాన్ పద.
ఏంటిది? ఎవరి పేరు? Bright children. ఏంటి బాబు తింటున్నావు?
Boomer sir.
ఈ రూతర్ పడుకు పెట్టకుండా నువ్వు భూమర్ తింటున్నావా? ఇకపై నాకు పెట్టకుండా తిన్నావనుకో మార్కు తక్కువ వేసి ఫెయిల్ చేసేస్తా ఎదవా. కూర్చో.
Sorry sir. హచ్.
ఎవరు బాబు తుమ్మింది?
నేనే సార్.
బుద్ధి లేదు నీకు? క్లాసులో తుమ్మకూడదని తెలీదు? ఆచే,
తుమ్మొస్తే ఏం చేయాలి సార్?
దాచిపెట్టుకుని బయటకు వెళ్ళి తుమ్మాలి, లేకపోతే ఇంట్లో తుమ్మి రావాలి. ఈ రూతర్ఫర్డ్ ఎదురుస్తావా నువ్వు? అలాగే నించు. ఎవరా తగ్గింది?
రూథర్ఫర్డ్.
ఇక్కడ ఒక రూతర్ఫర్డ్ ఉండగా ఇంకో రూతర్ఫర్డ్ ఎవడు?
సార్ అక్కడ సార్.
సార్ తప్పైపోయింది సార్, తప్పైపోయింది సార్.
ఏరా నన్నే ఇమిటేట్ చేస్తావా?
నేను చేయలేదు సార్, పిల్లలు రిక్వెస్ట్ చేస్తే చేశాను అంతే.
పిల్లలంతా కంప్లైంట్ చేస్తుంటే ఏమిటా అనుకున్నాను, నిజమేనన్నమాట. అరే నేను నీకు సరదాగా టీసీ ఇచ్చేస్తాను రా.
సార్
అబ్బే నేనేమిట్లా, మా వయసు రికమెండ్ చేస్తాను.
ప్లీజ్ సార్, నేను ఎప్పుడైనా మిమ్మల్ని ఇమిటేట్ చేసి దొరికితే నేనే మీకు టీసీ పంపిస్తాను సార్.
ఓకే, రూథర్ఫోర్డ్తో పెట్టుకుంటే మసైపోతావు రావు, వెళ్ళు.
టీసీ ఇస్తారంట, టీసీ. ఏంటి నువ్వు ఇచ్చేది?
ఏంట్రా ఏంటంటున్నావు?
సార్ మీకేమైనా పొరపాటుగా వినిపించుంటే నన్ను క్షమించండి సార్.
దేఖ్లుంగా తుఝే దేఖ్లుంగా.
బాగా దేకోండి సార్, బాగా దేకోండి.
హాయ్ సంజు.
జీ ఛానల్లో రేపు బన్నిగడి ప్రోగ్రామ్ ఉంది.
ఓ అదా, నేను ఇంకేదో అనుకున్నాను.
ఆ అదే. అన్నయ్య లేట్గా వస్తా అన్నాడు, నువ్వు వస్తే కలిసి వెళ్దాం. పికప్ చేసుకుంటావా?
షూర్, పికప్ చేసుకుంటాను.
మీతో ఒక విషయం మాట్లాడదామని వచ్చాను సార్.
చెప్పండి.
ఇరవై మూడు సంవత్సరాలుగా మీ కంపెనీలో పనిచేస్తున్నాను. ఆ చనువుతో అడుగుతున్నాను.
విషయం చెప్పండి.
మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయమని అడుగుదామని వచ్చాను సార్.
లేరా లే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మా సమర్కి మీ అమ్మాయికి పెళ్ళ ఏ ఉద్దేశంతో అడుగుతున్నావు నువ్వు?
రేయ్
తగ్గారు బాబా వీడు.
ఊరుకోమన్నానా? Sorry mister Banerjee, Samar already ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు వీళ్ళిద్దరినీ కలిపి వాళ్ళిద్దరినీ విడదీయలేం కదా.
I'm sorry sir.
It's okay.
వెళ్ళొస్తాను సార్.
అయ్య బాబు, ఏంటి బాబా ఆశ, ఎంత తెలివిగా ప్లాన్ చేశాడు. మన ఇంటికి బియ్యం కూడా అయిపోయి మొత్తం ఆస్తిని కాజేద్దామనే.
Mm.
What is your name?
I'm Bunny, made in Chennai.
Good. నల్లా ఇరుక్యా?
நல்லா இருக்கேன், நல்லா இருக்கேன்.
ఏం చదువుతున్నావు?
Ten minus two.
Ten minus two? ఇదేంటి ప్లస్ టూ విన్నాను కానీ టెన్ మైనస్ టూ ఏం లేదే.
ఇది కూడా తెలీదా?
తెలుసు, మైనస్ టూ అంటే eight.
Correct correct correct. Thank you thank you.
నువ్వేం చేస్తున్నావు?
అంతా నా ఇష్టం.
అంతా నీ ఇష్టమే లేరా. ఇప్పుడు ఇక్కడ నువ్వు ఏం చేయదలుచుకున్నావు?
పిట్ట కథ చెప్తాను.
One bird story.
ఒకటి కాదు, రెండు పిట్టలు కదా.
Two bird story, రెండు పిట్టలు కదా.
సీన్ ఓపెన్ చేస్తే బేగంపేటలో బాయ్ పిట్ట,
బేగంపేటలో బాయ్ పిట్ట.
టర్న్ చేస్తే గౌలిగూడలో గర్ల్ పిట్ట, గుడికొచ్చాయి దండం పెట్ట.
గౌలిగూడలో గర్ల్ పిట్ట. గుడికొచ్చాయి దండం పెట్టడానికి? గుడికొచ్చాయంట్రా దండం పెట్టడానికి? ఎలా వచ్చాయి?
మెట్లకి.
మెట్లెక్క మెట్లెక్కట్రా.
బాయ్ పిట్టేమో తండ్రి పిట్టతో, గర్ల్ పిట్టేమో అల్లుడి బిడ్డతో
వచ్చి ఓహో కొబ్బరి చిప్ప పగల కొట్టుకుని తిన్నాయా?
అది కాదు, కళ్ళు కళ్ళు కలుసుకున్నాయి.
మరి ఎవరివి?
బాయ్ పిట్ట గర్ల్ పిట్టవి.
గుడ్, అంటే లవ్ స్టోరీ స్టార్ట్ అయిందనమాట.
అడుగులో అడుగుగా ఒకటవని
జతపడి బతుకులో అడుగిడని
కలిసి పంచుకున్న నిమిషాలు
వలపు అమృతాల కలశాలు.
శతమాన మంత్రమై దీవించమని అడుగులో అడుగుగా ఒకటవని. ఏ జన్మాల స్వప్నాలను ఈనాడు పండించగా కలిసే ప్రియతమా.
కలలా ఉన్నా ఆ మాటే నువ్వే అంటూ ఉంటే కలిసొస్తున్నా.
ఏ కాలాల బంధాలను ఇవ్వాల బంధించగా విరిసే చైత్రమా.
శిలలా ఉన్నా నీ తోడే నవ్వే నేర్పిస్తుంటే చిగురేస్తున్నా.
ఇది వరలో ఇన్నాళ్ళు ఎరగని మధురిమలోన తేలనా.
ఎదలయలో ఇవాళ పెరిగిన అలజడి నీకు చూపనా. ఆ గగనాల జాబిల్లిలా నా గుండె దోసిల్లలో కురిసే వెన్నెలా.
ముద్దిస్తున్నా ఆ వెండి వానల్లో నా నీతో ముద్దుకున్నా.
ఈ వయ్యారి కావేరిలో గోదారి పొంగిందిలా వలపే వరదలా.
మనసిస్తున్నా నా మనసా వాచా నిన్నే నేను ప్రేమిస్తున్నా.
నువ్వు నేను మారని ఒకటే పదముగా అడుగులో అడుగుగా ఒకటవని.
హో జతపడే బతుకులో అడుగిడని. లాలా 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 లాలా.
డాడీ.
అదిగో అన్నయ్య వచ్చాడు.
Hello.
Hi daddy.
Hi Samar, how are you?
Hi sir, good good.
Sorry రా, రావడం లేట్ అయింది.
పర్లేదన్నయ్య, లేట్ అవుతుందని సమర్ కార్లో వచ్చాం.
ఏరా ప్రోగ్రామ్ ఎలా జరిగింది?
బ్రహ్మాండంగా జరిగింది నాన్న, నాకే first prize.
అవునా? Oh congratulations.
Thank you.
బయలుదేరదామా? కూర్చోండి.
అలాగే.
Okay Samar, see you later.
A it's okay sir, bye sir.
Bye.
Bye temple.
షిట్, ఎస్కేప్ అయిపోయాడు. వెయిట్, హోల్డ్ it. Bullet దొరికింది. దీని ద్వారా షూట్ చేసిన వాడిని పట్టుకోవడం పెద్ద కష్టమైన పని కాదు.
Samar, you safe నా?
Yeah, nothing to worry.
Thank God.
Samar, నీకెవరైనా శత్రువులు ఉన్నారా?
నాకా? నేను రీసెంట్గా ఫారెన్ నుంచి వచ్చాను.
మరి నీ మీద అటాక్ ఎవరు చేసుంటారు?
అదే నాకు అర్థం కావట్లేదు.
ఎనీవే, దీని సంగతి నేను చూసుకుంటాను, కానీ నువ్వు స్టేషన్కి వచ్చి కంప్లైంట్ రాసివ్వు.
Sure,
Samar, Samar, నీకేం కాలేదుగా?
nothing happen dad, don't worry.
Okay.
Sir please,
ఏంటి సార్, వీడి మీద అటాక్ జరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారు?
మాట్లాడరండి సార్. అటాక్ చేసిన పట్టుకొని ఎన్కౌంటర్ చేసేయాల్సింది. కేసు ఏమన్నా అయితే మేము చూసుకునేవాళ్ళం.
just minute please. Attack చేసిన వాడు తప్పించుకున్న వాడు యూజ్ చేసిన బుల్లెట్ మాత్రం దొరికింది.
మరి ఇంకే, ఆ బుల్లెట్ ఎవరిదో ట్రేస్ అవుట్ చేయండి.
సార్, మీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. I'm sorry to say this, but ఈ బుల్లెట్ మీ లైసెన్స్డ్ రివాల్వర్ నుంచి ఫైర్ చేయబడింది.
ఏం మాట్లాడుతున్నారు సార్? అంటే మా బాబాయ్ని చంపడానికి ట్రై చేశాడంటారా?
ఆయన రివాల్వర్ పోయిందని ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చారు.
అదేం బా, ఆ విషయం నాకు చెప్పలేదు.
నువ్వు నోర్మయ్.
సార్, దీన్ని బట్టి చూస్తుంటే శత్రువు మీకు షార్ట్ డిస్టెన్స్లో చాలా షార్ప్గా ఉన్నాడు. మీరు జాగ్రత్తగా ఉండండి ప్లీజ్.
మీ వల్ల కాదంటే చెప్పండి, ఆ అటాక్ చేసిన వాడిని నేనే పట్టుకుంటాను. పదరా సమర్, పద. Thank you.